ఈ వీడియోలో Voltage మరియు కరెంట్స్ గురించి చూద్దాం. ఈ Voltage మరియు కరెంట్స్ గురించి చిన్న ఉదాహరణ ద్వారా మీకు అర్థమయ్యేలా వివరించడానికి ప్రయత్నిస్తాను. బ్రెడ్ బోర్డు ఉంది. సో ఇది ఒక వస్తువు. ఈ వస్తువుతోటి ఈ బ్రెడ్ బోర్డ్ని పడవేయాలి. ఈ వస్తువు స్థిరంగా ఉన్నట్టయితే ఇది పడిపోదు. అంటే దీనికి కొంత వేగం కావాలి. దానికోసం నేను దీన్ని పుష్ చేస్తాను, పడిపోలేదు. ఒక వేగాన్ని ఇంకొంచెం పెంచుతాను, పడిపోయింది. సో వేయడం కోసం ఒక వస్తువు కావాలి, దానికి కొంత వేగం కూడా ఉండాలి. అదేవిధంగా పవర్లో కూడా మనకి టూ కాంపోనెంట్స్ ఉంటాయి, అవి Current మరియు వోల్టేజెస్. ఈ వస్తువు లేదా క్వాంటిటీని Current అనుకుందాం, దీని యొక్క వేగాన్ని Voltage అనుకుందాం. సో ఇవి రెండు కలిపితేనే మనకి పవర్. కరెంట్ని ఐగా చూపిస్తారు. అదేవిధంగా దీని యొక్క మెజర్మెంట్స్ యాంప్స్. వోల్టేజ్ని విగా చూపిస్తారు, దాని యొక్క మెజర్మెంట్స్ వోల్ట్స్. పవర్ని పీగా చూపిస్తారు, దీన్ని వాట్స్లో కొలుస్తారు. ఇప్పుడు మనకి ఈ మూడిట్లో ఏ రెండు వాల్యూస్ తెలిసినా కూడా మూడో వాల్యూని కనుగొనవచ్చు. అంటే మనకి Current మరియు Voltage వాల్యూ కనుక తెలిసినట్లయితే పవర్ని కనుక్కోవచ్చు. అదే పవర్ మరియు Current వాల్యూ తెలిసినట్టయితే వోల్టేజ్ని కనుక్కోవచ్చు. లేదా పవర్ మరియు Voltage వాల్యూ తెలిసినట్టయితే కరెంట్ని కనుగొనవచ్చు. అది ఎలా అంటే ఇక్కడ ఒక ట్రయాంగిల్ లేదా పిరమిడ్ ఉంది. సో ఇందులో పై భాగం అంటే టాప్లో పవర్ పి ఉండాలి. సో కింది వైపు Current మరియు వోల్టేజెస్ ఉండాలి. పవర్ వాల్యూ కనుగొనాలంటే ఈ పవర్ని క్లోజ్ చేయాలి. Current I into voltage I V. అదే మనకి Current కనుక్కోనాలంటే కరెంట్ని క్లోజ్ చేయాలి. సో ఇప్పుడు current I equal to P by V. So I equal to P by V. అదే మనం వోల్టేజ్ని కనుగొనాలంటే వోల్టేజ్ని క్లోజ్ చేద్దాం. V equal to P by I, V equal to P by I. ఈ విధంగా మనం ఏ రెండు వాల్యూస్ని తెలుసుకున్నా కూడా మూడో వాల్యూని కనుగొనవచ్చు. ముందుగా మనం చెప్పుకున్నట్టు ఈ వస్తువు యొక్క వేగం సరిపడకపోతే ఈ వస్తువు పడిపోదు. అదేవిధంగా ఈ సర్క్యూట్లో మనం బ్యాటరీని తీసుకున్నటువంటి బ్యాటరీ యొక్క పవర్ సరిపోకపోతే ఇక్కడ ఉన్నటువంటి లైట్ గ్లో కాదు. అలాగే ఇప్పుడు దీని యొక్క వేగం చాలా ఎక్కువైనట్టయితే ఈ బ్రెడ్ బోర్డ్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా ఈ సర్క్యూట్లో కనుక పవర్ ఎక్కువగా ఇచ్చినట్టయితే ఈ లైట్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అంటే మనం ఒక సర్క్యూట్ని డిజైన్ చేసేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ ఎంత వోల్టేజ్లో పనిచేస్తాయి, దానికి ఎన్ని యాంప్స్ కరెంట్ కావాలి అనేది మనం చూసుకోవాలి. మనకి ఈ సర్క్యూట్లో త్రీ వోల్ట్స్ అవసరం అవుతుంది. సో త్రీ వోల్ట్స్ని నేను కనెక్ట్ చేశాను. సో లైటు గ్లో అవుతుంది. అదే ఈ సర్క్యూట్లోకి నైన్ వోల్ట్స్ని కనుక యూజ్ చేసినట్టయితే ఈ ఎల్ఈడి పాడైపోతుంది. మనం సర్క్యూట్ డిజైన్ చేసేటప్పుడు దానికి అవసరమైనటువంటి పవర్ని చూజ్ చేసుకోవాలి. ఇవి వోల్టేజ్ మరియు కరెంట్స్ గురించి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.